స్టార్ట్.
నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraj Goud ఈరోజు డోన్ పోస్ట్ ఆఫీస్ నుండి రాష్ట్ర గవర్నర్ గారికి వినతి పత్రం పంపించడం జరిగింది. ముఖ్యంగా ఏమి విషయం అంటే కర్నూలు జిల్లాకు మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య పేరు, నంద్యాల జిల్లాకి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు ఏర్పాటు చేయాలని చెప్పి డోన్ హెడ్ పోస్ట్ ఆఫీస్ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది. దేశానికి ఆదర్శమైన దామోదరం సంజీవయ్య గారు నిరుపేద జీవితంతో ఈ రోజు వరకు కూడా ఇల్లు ఏమి కూడా లేకుండా, కుటుంబ పరిమాణము ఏది లేకుండా ఈరోజు నిస్వార్థంగా భారతదేశానికి ఆదర్శమైన నీలం సంజీవయ్య గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఫ్యాక్షన్కు దూరంగా ఉండి ఎటువంటి ముఠాకక్షలు ఏమీ లేకుండా ప్రజా జీవనంలో జీవితాన్ని త్యాగం చేసిన ధన్యజీవి కోట్ల విజయభాస్కర్ రెడ్డి డోన్ నుంచి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా ఎన్నో పదవులను అలంకరించడం జరిగింది. నిస్వార్థమైన వ్యక్తులను నంద్యాల జిల్లాలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు, కర్నూలు జిల్లాలో దామోదరం సంజీవయ్య పేరుని ఏర్పాటు చేయాలా. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరుని వైఎస్ఆర్ కడప జిల్లాకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్టీ రామారావు పేరుని కోనసీమ ఎన్టీఆర్ జిల్లాగా ప్రకటించడం అనేది మంచి తరుణము. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడము మంచి పరిణామమే. అయితే సీనియర్లు అయినటువంటి వీళ్ళకంటే సీనియర్లు ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి కంటే సీనియర్లైన ముఖ్యమంత్రులను కూడా గౌరవించాలనే ఉద్దేశంతో దామోదరం సంజీవయ్య గారి పేరు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి పేరుని కూడా రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఉన్న నంద్యాల, కర్నూలు జిల్లాలకు వాళ్ళ పేర్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డోన్ వినియోగదారులు ప్రజలు ఇచ్చిన అభ్యర్థన మేరకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నక్కబాబుపల్లె, తిరునాంపల్లె రామంజనేయులు గారు, గోసన్పల్లె రాంబాబు గారు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతున్నారు. ఎందుకంటే ఈరోజు దేశానికి ఆదర్శమైన దామోదరం సంజీవయ్య, నీలం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి పేర్లను ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తున్న తరుణంలో గతంలో రాజశేఖర రెడ్డి గారిని, ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తించినట్లే ప్రస్తుత ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఈ ఇద్దరు దళిత తర్వాత ఆ రెడ్డి కులానికి చెందిన విజయభాస్కర్ రెడ్డి పేర్లను రెండు జిల్లాలకు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వినియోగదారుల సంఘం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా కుల సంఘాలు, ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, తర్వాత ప్రజా సంఘాలందరూ కూడా ఈ రెండు పేర్లు ఏర్పాటు చేయాలని చెప్పి వారు కూడా వాళ్ళ యొక్క పిలుపును వాణి పిలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన రామ్మోహన్ గారికి, రామాంజనేయులు గారికి కూడా మేము మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.